హాయ్ అందరికీ, welcome back to my new channel. So ఇక మార్నింగ్ అయితే ఇప్పుడే లేచేసిన, టైము సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. సో చూడండి మొత్తం పొగ మంచు ఎట్లుందో. ఇదైతే మా ఇంటి ముందట వ్యూ. ఇక మార్నింగ్ లేచి అయితే మేము ఇట్లా రోడ్ మీదకి వెళ్తాం కదా, మొత్తం పొగ మంచు. సో ఇక ఈ ఛానల్ అయితే ఇక నా పర్సనల్ నేను ఎటు పోతున్నా, ఏం చేస్తున్నా, ఏంది అని అయితే వ్లాగ్స్ అయితే తీస్తాను డైలీ. మరి ఏమైతే ఏమో అంటాను, ఏమైనా మొత్తం పొగ?
అట్లే అట్లే బాగా కొంచెం.
అవునా, ఇటు బాగా పొగ ఉంది, అటు తక్కువ ఉందా? ఇక టూ డేస్ స్పెషల్ అయితే పాలకూర పప్పు. ఎందుకు ఏడుతున్నావు డాడీ? మా చిన్నోడు అయితే ఏడుతున్నావు, మొహం కడిగింది ఇప్పుడే.
నా సైకిల్ నా సైకిల్ నా సైకిల్ నా సైకిల్
ఏంటి నాన్న చూపి, నీ కొత్త సైకిలా ఇది? మరి కొత్త సైకిల్ ఎట్లుందో కామెంట్ చేయండి. ఎవరు కొనిచ్చిల్లు?
మామయ్య.
మామనా?
చేసుకుంటున్నారు? మీకు మీరు ఎందుకు ఆలస్యం చేసుకుంటున్నారు? మీరు మీకు మీకు మీరు ఎందుకు ఆ రొట్టెను తిని ఆ పాత్రలో త్రాగవలెను. ప్రభు శరీరమును వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షా విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీరు అనేకులు మీ వాగ్దానం నిలబడతాయి.
చిక్కు,
ముందుకొచ్చి మీ వాగ్దానం కలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదే మా చర్చ్. ఇక చర్చ్ అయితే అయిపోయింది, ఇప్పుడే చర్చ్ నుంచి అయితే బయటికి వెళ్తాను. ఇది మా చర్చ్ అన్నమాట, కొత్త చర్చ్ అది. ఇక కుక్క పిల్ల వచ్చిందని అయితే ఇగో కుక్క పిల్లని చూస్తుంది మా చిక్కుగాడు. అదేంటి నానా, అదేంటిది? సో ఇక మొత్తానికి అయితే చర్చి నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక మరి అలా ఎటు పోకట్లో ఏం చేసినాం, ఇంకా రేపు ఏం ప్లానింగ్ లేదు, సండే. పాల ఇది అగ్గోటి మధ్యలో పాలకూర పప్పు తాల్పు రెడీ. అనేసి ఒకసారి ఇది తిరగవే అమ్మా. ఇక మా వాళ్ళు అయితే ఆ కంది చెట్టు కొమ్మిరిగిందని ఇక దాన్ని తెచ్చుకున్నారు. ఇక కోతులు తిన్నట్టు తింటాళ్ళు. అను అప్పు ఏంటిదిరా అది? చిక్కి నువ్వు తినవా? ఏంటి డాడీ అవి మంచిగా ఉన్నాయా?
కందికాయలు.
ఎట్లున్నా నాన్న పాలకూర పప్పు?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది కదా. సో నేను కూడా తిన్నా పాలకూర పప్పు అయితే, ఇక మంచిగా ఉన్నది. కాకపోతే ఇలా సండే, ఇక చికెన్ మటన్ ఏందైతే మనసు ఒప్పదు. కానీ ఇక ఈ వీక్లోనైతే బాగా చల్ల అయింది, అందుకే అసలు చికెన్ మీద ఇప్పుడైతే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఏమో తెలియదు మళ్ళీ సాయంత్రం వరకు ఏమవుతుందో. నాకు నాకైతే ముళ్ళు గుచ్చిందా, నాకు పిన్నిస్ పెట్టి మరి తీస్తుంది కాళ్ళకి.
ఇగో పెద్ద పెద్ద ముళ్ళని.
ఇక మొత్తానికైతే మంచిర్యాలలో ఉన్న మన సైడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక రూలర్ పట్టి అయితే కలర్ అయితే ఎత్తాను. ఓ ఇక సండే కానీ ఇక మేమైతే వచ్చేసినాం వర్క్కి. కొంచెం అర్జెంట్ ఉంటుంటే వర్క్ అయితే ఇగో ఇంకైతే వేస్తున్నాం. ఇక టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. మేము వచ్చుడైతే రెండింటికి వచ్చినాం. ఇక ఇంకనైతే కాలే, ఇక ఇంకొక టెన్ మినిట్స్లో అయితే క్లోజ్ అవుతుంది. ఇక మళ్ళీ మేము కడుక్కొని ఇవన్నీ కడిగి రెడీ చేసేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుంది. ఇంటికి ఏ టైం పోతామో మరి ఏమో, బాగా టైం అవుతుంది. ఇంత టైం అవుతుందని అయితే అనుకోలేదు అసలు. వర్క్ అయితే అయిపోయింది ఫైనల్లీ అయితే ఇక బయలుదేరుతున్నాం. టైం అయితే ఏడు అవుతుంది, కొంచెం చీకటి అయింది. ఇంటికి అయితే బయలుదేరాలి. మళ్ళీ ఇంటికి పోయేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది చలికి. ఇక్కడనైతే ఇక అను కోసం అయితే కొబ్బరి బోండాలు అయితే కొట్టించిన, తీసుకున్నా. ఇక కొబ్బరి బోండాలు తీసుకొని వెళ్ళిపోవాలి. ఇక మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. నైన్ వరకు అయితే వచ్చేసిన. అట్లా రాగా అను కూడా చికెన్ రైస్ అయితే తీసుకొచ్చిన, ఇక తిన్నది. సో ఇక టైం కూడా నైన్ థర్టీ అవుతుంది. ఇక మనం కొన్ని ఎడిటింగ్ వర్క్స్ అవి ఇవి అయితే చేసుకోవాలి. సో ఇదే మన ఈరోజు వ్లాగ్. సో ఇట్లనే డైలీ వీడియోస్ వ్లాగ్స్ అయితే పెడతా. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లా సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్. <laughs> లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ఎట్లా ఎట్లా వీడియోస్ పెట్టాలో ఏందో అనేది. Bye bye.